హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అర్జున్ రావుని. ఈరోజు వీడియోలో మొక్కజొన్న పంట గురించి తెలుసుకుందాం. అలాగే మొక్కజొన్న వల్ల ఉపయోగాలు, పంట మొక్కజొన్న కంకులు తినడం వల్ల ఉపయోగాలు, దానివల్ల ఉపయోగాలు తెలుసుకుందాం. మొక్కజొన్న పంట సాగు గురించి తెలుసుకుందాం. వరి తర్వాత విస్తృతంగా పండించే పంటలో మొక్కజొన్న పంట ఒకటి. దీనిని రబీ సీజన్లో సాగు చేస్తారు. ఈ పంట దాదాపు అన్ని నేలల్లో పండుతుంది. దాదాపుగా హైబ్రిడ్ రకాలు సాగు చేసుకుంటే అధికంగా దిగుబడి సాధించవచ్చు. మొక్కజొన్న తోట పెంచడానికి సరిపడే నీరు, సూర్యరశ్మి మరియు సేంద్రియ పదార్థాలతో సమృద్ధిగా ఉండే నేల అవసరం. మొక్కజొన్నను పశువులకు దానాగాను, మానవాహారంగాను, ఇథనాల్, ఇథైల్ ఆల్కహాల్ ఉత్పత్తి చేయటానికి ఉపయోగిస్తారు. ఈ పంట అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు విత్తడం ప్రారంభమవుతుంది మరియు ఏప్రిల్ నుండి జూన్ వరకు దిగుబడి ప్రారంభమవుతుంది. మొక్కజొన్నలలో ఫైబర్ అధికంగా ఉండటం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి మరియు ఇది జీర్ణక్రియను సహాయపడుతుంది. మొక్కజొన్న ఒక ముఖ్యమైన ఆహార ధాన్యము. మొక్కజొన్న చాలా చౌకగా లభించే ఆహారము. దీని శాస్త్రీయ నామము జియామైస్. దీర్ఘకాలిక వ్యాధులు అవకాశాలను తగ్గించగలదు. లుథెయిన్, జెక్టానిడిన్ అనే ఎమినో యాసిడ్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఫోలిక్ యాసిడ్లు, vitamin E, B1, B6, niacin, folic acid, riboflavin ఎక్కువగా మొక్కజొన్న కంకులో ఉంటాయి. మొక్కజొన్నలో ఔషధ ఉపయోగాలు. దీనిలోని లవణాలు, విటమిన్లు ఇన్సులిన్ మీద ప్రభావం చూపుతాయి. మధుమేహం ఉన్న వాళ్ళకి మంచిది. రక్తహీనతను కూడా తగ్గిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మలబద్ధకం రానియదు. చిన్న ప్రేగుల పనితీరును క్రమబద్ధం చేయబడును. కొలెస్ట్రాల్ను నియంత్రించును. మూత్రపిండాల తీరును అభివృద్ధి చేయును. మొక్కజొన్న పశువుల దానాగాను, కోళ్లకు దానాగాను, బేకింగ్ పౌడర్లు పదార్థాలను ముడి సరుకుగాను అనేక రకాల మందుల తయారీలోను మొక్కజొన్న వాడుతున్నారు. ఇంకా అనేక పారిశ్రామిక ఉత్పత్తుల్లో కూడా మొక్కజొన్న ఉపయోగిస్తున్నారు. మానవునికి ఆరోగ్యపరంగా మొక్కజొన్న చాలా ఉపయోగపడుతుంది. మొక్కజొన్న వేర్లు, కాండం నుండి తీసిన రసాయనాలు ఆరోగ్యానికి మంచిది. అలాగే మొక్కజొన్న ఉపయోగం కొన్ని వేల ఉత్పత్తుల్లో కనబడుతుంది. ఒకప్పుడు, ఇప్పుడు కూడా కేవలం మొక్కజొన్న కండలను కాల్చుకు తినేవారు. వాటి ఉపయోగం ఎక్కువ పెరగటం వల్ల ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మొక్కజొన్న ఉత్పత్తి బాగా పెరిగింది. ప్రస్తుత ప్రపంచ వ్యాప్తంగా అత్యధికంగా పండించే పంటలో నాలుగో స్థానం మొక్కజొన్న నిలబడింది. ఈ ఉత్పత్తులను ముఖ్యంగా అన్ని పంటలు ఎక్కువగా పెంచబడుతుంది.